హాయ్ అండి, welcome to be Lucky with Lucky channel. ఈరోజు నేను లేచిన వేళ విశేషం మంచిదైందండి, లేకపోతే పన్నెండు వేలు నాకు లాస్ అయ్యేవి ఈరోజు. ఎలా అనుకుంటున్నారా? మా వారు ఏం చేశారంటే ఫెబ్ ఫోర్టీన్త్ కదా అని చెప్పి గిఫ్ట్ తీసుకొచ్చారండి. దాన్ని వ్యాపింగ్ చేయి
మళ్ళీ దాన్ని సెక్యూర్డ్గా ఎవరికి పిల్లలకి అందని ప్లేస్లోనూ పెట్టలేదు. ఏం చేశారంటే గిఫ్ట్ తీసుకొచ్చారు. ఏదో పని మీద ఆ బాక్సెస్, పిల్లల షూ బాక్సెస్ అన్నీ నేను ఒక ప్లేస్లో పెట్టానండి. అవి ఎక్కువ వచ్చాయని అవి పడేద్దామని ఒక ప్లేస్లో పెట్టాను. వాటితో పాటు అటు పక్కన పెట్టారు బాక్స్. నేను కూడా అది one of the empty box అనుకొని, డస్ట్ మాకేంటంటే రోజు నైట్ వచ్చేసిద్ది, వాళ్ళు తీసుకెళ్ళిపోయి పడేసేస్తారు. ఇంకా మా వాచ్మెన్ రానే వచ్చేసారు డస్ట్ తీసుకెళ్ళటానికి. నాకు తెలియదు కదా, నేను అన్ని ఎంటీ బాక్సెస్తో పాటు ఈ ఫాజిల్స్ వాచ్ ఉన్న బాక్స్ కూడా పెట్టేసి ఇచ్చి పడేశాను. లక్ ఏంటంటే మా వారు బయటికి వెళ్ళారు. కింద నుంచి వస్తూ వాచ్మెన్ కలిస్తే బాక్స్ కనిపించి ఆ డస్ట్ తీసుకుని వెళ్తుంటే లిఫ్ట్ కిందకి వెళ్తుంటే మా వారు ఎదురయ్యి అన్నీ చూసి ఏంటి ఆయన తెచ్చిన గిఫ్ట్ బాక్స్ ఆయనకు తెలుసు కదా, చూసి ఏంటి ఇలా ఉందని చెప్పి బాక్స్ తీస్తే దాంట్లో వాచ్ ఉంది. ఇంకా నా పరిస్థితి ఇంటికి వచ్చి పైకి వచ్చారు. ఇంకా నా దగ్గరికి వచ్చి ఏంటి ఈ బాక్సెస్ అని పడేసావు అని చెప్పేసి, నాకేం తెలుసు ఎంటీ బాక్సెస్ కదా, నేను అలానే వేసేసాను అంటే వేసే ముందు చూడొద్దా అని చెప్పేసి చూస్తే దాంట్లో నాకు ఫాజిల్ నాకు తెచ్చిన గిఫ్ట్. ఒకవేళ నాకు ఒక్క నిమిషం గుండె ఆగిపోయింది, ఏంటి నువ్వు అక్కడ పెట్టేది అని చెప్పేసి డిస్కషన్. తర్వాత ఇంకా ఓకే ఫైనల్లీ ఇదిగోండి నేను అన్బాక్సింగ్ చేశాను నా ఫాజిల్స్ వాచ్. ఇది చూసారా, నాకు బాగా నచ్చిన కలర్ ఇచ్చారు. కానీ మా వారు ఏంటంటే రేపు మార్నింగ్ ఇద్దామని చెప్పి దాన్ని ర్యాపింగ్ చేద్దామని అక్కడ పెట్టి బయటకు వెళ్ళారు. చూస్తే ఇది ఇట్లా నాకు రాసి పెట్టింది అంతేనండి, ఎవరికి రాసి పెట్టింది వాళ్ళకి అందిద్ది అంతే. ఇంకా ముందు అదంతా పక్కన పెట్టేసి బాక్స్ ఓపెన్ చేసేసి వాచ్ ఓపెన్ చేసి చూసాను. ఇదిగోండి ఇది మొత్తం నాకు నచ్చింది డయల్ ప్యాడ్, కానీ అది రోజ్ గోల్డ్ కలర్ అండి.
మనం టైం సెట్ చేసుకునే పిన్ ఉంటుంది కదండి, దాని పక్కన దానికి ప్లాస్టిక్ది చిన్నది పెట్టేసి ఉంచుతారు. అది తీసి మనం దాన్ని ప్రెస్ చేసి టైం సెట్ చేసుకొని ప్రెస్ చేయాలి. సో అప్పుడు మనకి బ్యాటరీ స్టార్ట్ అయ్యి టైం వర్క్ అయిద్ది.
నా చేతికి పెట్టుకొని చూసాను. ఇంకా ఎన్ని లింక్స్ రిమూవ్ చేయాలో అవన్నీ చూసుకొని ఇంకా రేపు వెళ్ళి లింక్స్ రిమూవ్ చేయించేసి పెట్టుకోవాలి. ఇదండి మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఈ వ్యాలంటైన్స్ డేకి. నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను కూడా. మొత్తానికి మిస్ అయిపోయింది అనుకున్నది దొరికింది, అది ఇంకా హ్యాపీ. ఇది మీకు ఇంకోటి ఏంటంటే ఇది ఇదే ఫాజిల్స్ వాచ్లో ఇంకోటి రౌండ్ షేప్ ఉందంటే, నాకేమో కొంచెం ఇది కట్స్గా వచ్చే డైల్ ప్యాడ్ తీసుకున్నారు మా వాళ్ళు.
ఈ వాచ్ రేట్ వచ్చి twelve thousand four ninety five rupees పడిందండి మాకు.
ఈ వాచ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, నాకైతే నా చేతికి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. This is the final look.